కార్తీక పురాణము ఇరవై రెండవ అధ్యాయము. పురంజయుడు తీర్థయాత్రలు చేయుట, వైకుంఠానికి చేరుకొనుట. జనక మహారాజా, అగస్త్య మహర్షిని యుద్ధంలో విజయం సాధించిన తరువాత పురంజయుడు ఏ విధంగా తన జీవితాన్ని గడిపాడో వివరంగా చెప్పమని ప్రార్థించారు. విజయలక్ష్మిని వరించిన పురంజయుడు సదాచార సంపన్నుడై యజ్ఞయాగాది క్రతువులు చేస్తూ వే దేవేంద్రుడి వలె మహావైభవోపేతంగా రాజ్యపాలన చేస్తున్నాడు. విష్ణుభక్తితో విష్ణుభక్తితో కూడినందువలన సత్వగుణవంతుడు సత్వగుణ సంపన్నుడై ప్రకాశిస్తున్నాడు. శ్రీహరిని ఏ ఏ కాలాలలో ఏ విధంగా అర్చించాలో తెలుసుకొని ఆ విధంగా ఆరాధించేవాడు. ఎక్కడెక్కడ ఏ ఏ క్షేత్రాలలో భ భక్తవరుడైన హరి ఏ ఏ రూపాలలో వెలసి అనుగ్రహిస్తున్నాడో యాత్రికులను మునులను అడిగి తెలుసుకునేవాడు. సచ సదాచార చారులతోనూ చారులలోనూ సత్పురుషులలోనూ పేరెన్నిక గన్నవాడై ప్రముఖుడై విరాజిల్లుతున్నాడు. ఎప్పుడు అవకాశం దొరుకుతుందా, ఏ క్షేత్రానికి వెళ్ళి శ్రీహరిని సేవించుకుందామా అని నిరంతరం పరితపించేవాడు. ఏ ఈ విధంగా కొంతకాలం గడిపాడు గడిపాడు పురంజయుడు. ఒక రోజున ఆకాశవాణి, రాజా పురంజయ, కావేరీ నదీ తీరంలో శ్రీరంగం అనే పుణ్యక్షేత్రం ఉంది. అక్కడ శ్రీహరి శ్రీరంగనాథుడనే పేరుతో విరాజిల్లుతున్నాడు. భక్తజనుల మనసులోని కోరికలను తీర్చి భక్తకోటిని తరింపజేస్తున్నాడు. భూలోక వైకుంఠమైన శ్రీరంగ క్షేత్రానికి వెళ్ళి శ్రీరంగనాథుని అర్చించు. నీ జన్మ చరితార్థమవుతుంది, నీకు విష్ణులోక ప్రాప్తి లభిస్తుంది అని వివరించింది వివరించింది. ఆకాశవాణి మాటలు విన్న పురంజయుడు పులకించిపోయాడు. రాజ్యభారాన్ని మంత్రులకు అప్పగించి శ్రీరంగ దర్శనానికి బయలుదేరాడు. ఆ దారిలో ఉన్న చిన్న చిన్న క్షేత్రాలను సందర్శిస్తూ పుణ్యతీర్థాలలో స్నాన సంధ్యావందనాల వందనాదులను చేస్తూ అచ్చటి దేవతామూర్తులను ఆరాధిస్తూ దాన ధర్మాలను చేస్తూ శ్రీరంగం వైపుగా ప్రయాణిస్తూ కావేరీ నదీ తీరానికి చేరుకున్నాడు. స్నాన దాన జప తపో హోమ ఆరాధనలన్నింటికీ అన్నింటినీ మిక్కిలి భక్తితో భక్తి శ్రద్ధలతో నిర్వహించాడు.
కార్తీక మాసం నెల రోజులు అక్కడే ఉండి కార్తీక మాస విధులను నిర్వహించి తన రాజధాని అయిన అయోధ్యకు చేరుకున్నాడు. పురంజయుడు నిరంతరము శ్రీరంగం శ్రీరంగ వాసుదేవ శ్రీహరి లక్ష్మీవల్లభ ఆపదోద్ధారక శ్రీరంగనాథ అంటూ శ్రీహరిని ధ్యానిస్తూ మంత్రి సామంతులతో సంప్రదిస్తూ రాజ్యాన్ని ప్ర ప్రజారంజకంగా పరిపాలిస్తూ క్రమంగా వైరాగ్యాన్ని పొందాడు. నిరంతరం హరినామస్మరణ హరినామస్మరణను చేస్తూ కాలం గడుపుతున్నాడు. వయస్సు పెరిగి వార్ధక్యం మీద మీద పడింది. భక్తి భావన కూడా పెరిగింది. కుమారుడికి పట్టాభిషేకం చేసి పుత్రపౌత్రాదుల మమ మమకారాన్ని తుంచుకున్నాడు. సమస్తము శ్రీహరే అని భావిస్తూ వానప్రస్థాశ్రమానికి స్వాగ స్వాగతం పలికి స్వీకరించి శ్రీ శ్రీరంగానికి చేరుకున్నాడు. ప్రతి నిత్యము పూజాధికాలతో జీవితాన్ని గడుపుతూ శరీరాన్ని వదిలిన పురంజయుడు వైకుంఠానికి చేరుకున్నాడు. ఇరవై రెండవ రోజు పారాయణం సమాప్తం. సర్వే జనాః సుఖినో భవంతు. కార్తీక పురాణము ఇరవై మూడవ అధ్యాయము. ద్వాదశి పారాయణ, అంబరీషుని ఆందోళన. వశిష్ఠుడు జనక మహారాజా, అగస్త్య మహర్షికి అత్రిమునీంద్రుడు ద్వాదశి పారాయణను గురించి చెప్పిన విశేషాన్ని నీకు వివరముగా చెబుతాను విను అని అన్నాడు. కార్తీక ద్వాదశి వ్రతం చేసే వారికి గంగా గోదావరి స్నానాల వలన, సూర్యచంద్రగ్రహణ స్నానాల వలన కలిగే ఫలితం కంటే అత్యధికమైన ఫలితం లభిస్తుంది. కార్తీక శుద్ధ దశమి నాడు పగలు మాత్రమే భోజనం చేయాలి. మరునాడు ఏకాదశి రోజున పూర్తిగా ఉపవాసం ఉండి ఉండాలి. ఆనాడు హరినామస్మరణతో కాలం గడపాలి. ఏమీ తీసుకోకుండా ఉండాలి. ఈ విధంగా నిరాహారిక ఏకాదశిని గడిపి ద్వాదశి గడియలో మించిపో పోకముందే ఆ పారణ ఆహారాన్ని చేయాలి, భోంచేయాలి. అంతే, ద్వాదశి గడియలు దాటక ముందే భోజనం చేయాలి. నీకు ద్వాదశి పారాయణ చేసిన అంబరీషుడు వృత్తాంతం చెబుతాను. పూర్వం అంబరీషుడు అనే మహారాజు ఉండేవాడు. అతడు పరమ భక్తుడు. హరినామాన్ని వినడం, హరినామాన్ని తలుచుకోవడం అంటే ఆయనకు చాలా ఇష్టం. ఒకప్పుడు కార్తీక మాసంలో శుద్ధ ఏకాదశి రోజున కాలమంతా భగవదారాధనలోనే గడిపి నిరాహారంగా ఉన్నాడు.
పచ్చి మంచినీరు కూడా త్రాగకుండా నిష్ఠతో ఉన్నాడు. ఏకాదశి తిథి తిథి వెళ్ళి ద్వాదశి గడియలు వచ్చాయి. ఆ గడియలన్న సమయంలోనే భుజ భుజించాలని నియమంగా అనుకుంటున్నాడు. బ్రాహ్మణులకు సమారాధన చేసి తాను కూడా తిందామనుకుంటున్నాడు. ఇంతలో అక్కడికి దుర్వాసముని మహాముని వచ్చాడు. అంబరీషుడు దుర్వాస మహర్షికి నమస్కరించి, మునిశ్రేష్ఠ, ద్వాదశ పారాయణం చేయబోతున్నాను. మీరు కూడా త్వరగా స్నానాది కాలాలను ముగించుకొని వెంటనే సమారాధనకు రమ్మని పిలిచాడు. దుర్వాసుడు అంబరీషుని కోరికను అంగీకరించి స్నాన నదీ స్నానానికి వెళ్ళాడు. అంబరీషుడు చాలాసేపు ఎదురు చూశాడు. కానీ దుర్వాసుడు రాలేదు. అతిథి అభ్య అభ్యాగతులు నారాయణ స్వరూపులే. ద్వాదశి గడియలు పూర్తిగా వస్తున్నాయి పూర్తిగా వస్తున్నాయి. అందువలన ఏమి చేసి ఏమి ఏమి చేసి ద్వాదశి పారణ అతిక్రమించకుండా చూసుకోవాలో తెలుసుకుందామని పెద్దలను అడిగాడు. మహర్షులారా, ద్వాదశి పారణ అతిక్రమించకూడదు. ఒకవేళ అతిక్రమిస్తే అంతకు ముందు చేసిన ద్వాదశి పారణ ఫలితం కూడా పోతుంది. దుర్వాసుడు అతిథి అతిథిగా వచ్చాడు. ఆయనను భోజనానికి పిలిచాను. అతిథికి పెట్టకుండా తినడం యజమాని ధర్మం కాదు. అందులోనూ అది ద్వాదశి పారాయణ పుణ్య పుణ్యకాలము. ఇటువంటి పవిత్ర సమయంలో అనాచారం చేయకూడదు. దుర్వాసుడు నది నుండి తిరిగి రాలేదు. దుర్వాసుడు ద్వాదశి గడియలు సమాప్తమైపోతుండడం వలన ఇప్పుడు నేను ఏమి చేయాలో చేయాలో మీరు సూచించండి. దుర్వాసుడు అనుకోకుండా వచ్చిన అతిథి. అతిథులలోనూ అనార్థులలోనూ కార్తీక ద్వాదశి పారాయణలోనూ పరమేశ్వరుడు అగ్ని రూపంలో ఉంటాడని వేదం చెబుతుంది. జఠరాగ్ని రూపంలో ఉన్న అగ్ని ప్రాణవాయువు వలన ప్రజ్వలించే ప్రజ్వలింపజేయబడుతుంది. అప్పుడు మనకు ఆకలి కలుగుతుంది. జీవుడు స్వీకరించే భక్ష్య భోజ్య శోష్య లేహ్య రూప రూపమైన ఆహారాన్ని అగ్ని ఆరగిస్తు ఆరగిస్తున్నాడు. కనుకనే ఇంటికి వచ్చిన అభ్యాగతి శూద్రుడైనా చండాలుడైనా అతన్ని వదిలిపెట్టి తినకూడదు.
నిత్యాగ్నిహోత్రుడు, పరమ పరమ నిష్ఠాగరిష్ఠుడు, యోగీశ్వరుడైన విశేష విప్రుడైన దుర్వాసుడే అతిథిగా వచ్చాడు. అతడిని కాదని ముందుగా భోజనం చేయడం వలన ఆయురారోగ్యాలు, కీర్తి ప్రతిష్టలు తొలగిపోతాయి. భోజనానికి రమ్మని పిలిచి నేను ముందుగా తింటే ఆ ముక్కోపి శపించే పరిస్థితి వస్తుంది. కనుక అతిథిని నిర్లక్ష్యం చేయడం, పారణ అతిక్రమించిన దోర దోషం రెండూ కష్టమౌ కష్టమైనవే అన్నారు. అతిథి అభ్యాగత స్వయం విష్ణు అని వేదవాక్కు. కనుక అతిథులను అభ్యాగతులను నిరాదరించక గౌరవించాలని అంబరీషుడు మనకు సూచిస్తున్నాడు. ఇరవై మూడవ రోజు పారాయణం సమాప్తం. సర్వే జనాః సుఖినో భవంతు.